నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనం hyderabad లోని బంజారాహిల్స్ పరిధిలో ఉన్నాము. బంజారాహిల్స్లోని తాజ్ బంజారా అనే హోటల్ ఈరోజు ఉదయం GHMC అధికారులు అయితే సీజ్ చేయడం జరిగింది. ఇది ఎందుకంటే hyderabad అంటే గ్రేటర్ hyderabad మొత్తం కలిపి కూడా మున్సిపాలిటీ పరిధిలోని సుమారు 19 లక్షల మంది ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు. లైక్ ఎలాంటి ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించిన వాళ్ళు 19 లక్షల మంది ఉన్నారు. ఈ 19 లక్షల్లో ప్రతి ఏటా కూడా 14 లక్షల మంది ఈ ట్యాక్స్ పేయర్స్ అనే వాళ్ళు అంటే రెగ్యులర్గా పే చేస్తూ ఉన్నారు. కానీ ఒక 5 లక్షల మంది ఈ బకాయిలు ఇట్లానే ఉంచుతూ వచ్చారు. సో అందులో ఒకటైన ఒక 5 స్టార్ ప్రాపర్టీ అయిన ఈ తాజ్ బంజారా కూడా దీంట్లో ఒకటి. సుమారు 1,40,00,000 రూపాయలు ట్యాక్స్ పే అంటే ట్యాక్స్ అయితే పే చేయలేదు. సో మనం చూసుకోవచ్చు, నిన్న ఉదయం అయితే ఆ GHMC అధికారులు వచ్చి ఈ తాజ్ బంజారా హోటల్ అయితే సీజ్ చేయడం జరిగింది. మనం చూసుకోవచ్చు, వైట్ కలర్ వేసి దాని మీదకి ఒక రెడ్ మార్బుల్ కూడా వేసి వేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఈరోజు ఉదయం హుటాహుటిన వచ్చేసరికి GHMC అధికారులు వచ్చి దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ముందుగానే ఈ GHMC అధికారులు ఈ తాజ్ బంజారా హోటల్ యాజమాన్యానికి ముందుగానే సుమారు ఒక 3 సంవత్సరాల నుంచి నోటీసులు ఇస్తూనే ఉన్నారు. నోటీసులు ఇస్తున్నా సరే పట్టించుకోకుండా దాన్ని రిజెక్ట్ చేసేసి మెలకుండా సైలెంట్గా ఉండే క్రమంలో అప్పుడు GHMC అధికారులు మరలా రెడ్ నోటీస్ కూడా పంపించారు. అయినా సరే స్పందించకపోవడంతో వెంటనే వాళ్ళు ఈరోజు ఉదయం వచ్చేసరికి హుటాహుటిన లోపల ఎవరైనా గెస్టులు ఉన్నారో అంటే ఈ తాజ్ బంజారా హోటల్లో చాలామంది గెస్టులు ఉంటా ఉంటారు. సో గత వారం రోజుల నుంచి ఈ హోటల్లో స్టే చేస్తున్న ఫారెన్ గెస్టులు కావచ్చు, లేకపోతే లోకల్ గెస్టులు అందరినీ కూడా వేరే హోటల్కి తరలించి ఈ హోటల్లో ఉన్న మొత్తం యాజమాన్యంతో సహా అందరిని బయటికి గెంటేసి ప్రస్తుతానికి అయితే మాత్రం ఈ తాజ్ బంజారా హోటల్ అయితే సీజ్ చేయడం జరిగింది. సుమారు 14 లక్షల మంది ఈ ఏ అయితే ట్యాక్స్ పేయర్స్ ఉన్నాయో ప్రాపర్టీ ట్యాక్స్ వాళ్ళైతే పూర్తిగా కట్టడం జరిగింది. మిగతా 5 లక్షల మంది వరకు ఎవరు కూడా ట్యాక్స్ అయితే పే చేయట్లేదు. సుమారు 2000 కోట్ల రూపాయలు GHMC అధికారులు అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ సంవత్సరం ట్యాక్స్ పేయర్స్ అంటే ఎవరైతే ప్రాపర్టీ ట్యాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా సుమారు 2000 కోట్ల రూపాయలు GHMC అధికారులు అయితే వాళ్ళకి ఒక గవర్నమెంట్ ఒక టార్గెట్ ఇచ్చింది. ఆ టార్గెట్ మొత్తం కంప్లీట్ చేయలేదు. ప్రస్తుతానికి అయితే మాత్రం 1400 కోట్ల రూపాయలు అయితే ఈ GHMC అధికారులు అయితే వాళ్ళ చేతులకైతే అయితే సాధించారు. మిగతా 600 కోట్ల రూపాయలు అయితే ఇలాంటి వారి వల్ల లైక్ ఈ తాజ్ బంజారా హోటల్స్ ఎంతమంది ఉన్నారు, సో ఈ యాజమాన్యం మొత్తం ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. గ్రేటర్ hyderabad కమ్యూనిటీలో సుమారు కొన్ని వందల మంది, కొన్ని వేల మంది కూడా ఇలా ట్యాక్స్ చెల్లించకుండా ఎగ్గొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలా ఎగ్గొట్టే వాళ్ళ మీద ప్రస్తుతం అయితే ప్రభుత్వం అయితే ఉక్కుపాదం మోపుతుంది. వాళ్ళు VIP అని కావచ్చు, VVIP అని కావచ్చు, ఎవరిని కూడా వదలట్లేదు. సో మనం ఎగ్జాంపుల్గా చూసుకోవచ్చు ఈ తాజ్ బంజారా అని. తాజ్ బంజారా అనేది ఒక 5 స్టార్ ప్రాపర్టీ. అదేకాక బంజారా హిల్స్ ఏరియాలో ఇది ఒక రిచ్ హోటల్ అని చెప్పుకోవచ్చు. సో ఈ హోటల్ని సీజ్ చేశారంటే ఇక సాధారణ హోటళ్ళు వెంట వెంటనే సీజ్ చేస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా GHMC అధికారులకైతే ఫుల్ పవర్స్ ఇచ్చింది. ఆ పవర్స్లోనే మనం రీసెంట్ టైమ్స్లో మనం చూసుకోవచ్చు హైడ్రా కూడా ఫుల్ పవర్స్ ఇవ్వడం జరిగింది. సో హైడ్రా కూడా ఎక్కడైతే అక్రమ కట్టడాలు చేపట్టారు, ఎక్కడైతే అక్రమంగా భూమి ఆక్రమించుకొని అక్కడ నిర్మాణాలు చేపట్టారు, సో వాళ్ళ మీద కూడా ఉక్కుపాదం అయితే హైడ్రా మోపింది. సో అదేవిధంగా సేమ్ అదే మేరకు GHMC అధికారులు కూడా ఈ విధంగానే ఉక్కుపాదం మోపింది. ఎవరైతే ట్యాక్స్ ప్రాపర్టీ సంబంధించిన ఏ అయితే ఛార్జెస్ ఉన్నాయో అవి కట్టకుండా నిర్మూలంగా ఉన్న వాళ్ళ మీద ఈరోజు అయితే ఉక్కుపాదం చేపట్టింది. సో చూసుకోవచ్చు, ఇది వచ్చేసరికి ఆ ఫ్రంట్ గేటు, బ్యాక్ గేటు అవతల పక్క ఉంది. సో అవతల పక్క ఉన్న గేటు కూడా పూర్తిగా క్లోజ్ చేయడం జరిగింది. ఒకసారి మనం విద్యుత్ లోపల చూసుకోవచ్చు. సో లోపల చూసుకునే క్రమం కూడా మొత్తం కూడా చల్లా చెదురుగా పడున్నాయి. సో బంజారాహిల్స్లోని రోడ్ నెంబర్ 1 తాజ్ బంజారా హోటల్ను అధికారులు సీజ్ చేయడం జరిగింది. హోటల్ నిర్వాహకులకు గడిచిన 2 సంవత్సరాలుగా పన్ను చెల్లించడంలో తాత్పర్యం చేయడంతో పాటు పలుమార్లు నోటీసులు, రెడ్ నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. ఏఎంసీ ఉప్పలయ్య గారు, అంటే ఈ GHMC అధికారికి సంబంధించిన ఏదైతే ఉప్పలయ్య గారు ఉన్నారో ఆయన తెలపడం జరిగింది. సుమారు 1,40,00,000 రూపాయలు పన్ను అయితే ఎగగొట్టారని, సుమారు 3 సంవత్సరాల నుంచి వాళ్ళకి మేము టైం ఇస్తున్నాము, అయినా సరే 1,40,00,000 రూపాయలు ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించకపోవడంతో ఈరోజు మేము ఈ తాజ్ బంజారా హోటల్ పైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ పూర్తిగా ఇన్ఫర్మేషన్ కూడా మా పై అధికారులకు మేము ఇచ్చిన తర్వాతే మేము దీన్ని క్లోజ్ చేయడం జరిగింది అన్నట్టుగైతే ఉప్పలయ్య గారు, ఎవరైతే GHMC అధికారి, ఏఎంసీ అధికారి ఉన్నాడో ఉప్పలయ్య గారు, సో ఆయన అయితే చెప్పడం జరిగింది. సో చూసుకోవచ్చు, ఈరోజు ఉదయం దీనైతే మాత్రం ఈ హోటల్ని సీజ్ చేయడం జరిగింది. లోపల కూడా ఎలా వస్తువులు కూడా ఎక్కడికక్కడే పడిపోయి ఉన్నాయి. లోపల ఎవరైతే వర్కర్స్ ఉన్నారో ఆ వర్కర్స్ కూడా వెంటనే హుటాహుటిన బయటికి పంపించి లోపల ఉన్న గెస్టులు కూడా వేరే హోటల్లో వాళ్ళకి రూమ్స్ ఎలా వచ్చేసి, సో ప్రస్తుతానికి అయితే మాత్రం ఈ హోటల్ మొత్తాన్ని కూడా పూర్తిగా అష్టదిగ్బంధనం చేశారు. ప్రస్తుతంగా అవతల పక్క ఈ బ్యాక్ గేట్ దగ్గర పోలీసులు కూడా ఉన్నారు. దీనికి పోలీసులు కూడా దీనికి ఇప్పటికీ కాపలా ఉన్నారు. సో ఏ క్షణమైనా సరే ఈ హోటల్ యాజమాన్యం వచ్చేసరికి మరలా హోటల్ ఓపెన్ చేస్తారని చిన్న భయంతో పోలీసులు కూడా ఇక్కడ చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇది ఫ్రంట్ గేట్, బ్యాక్ గేట్ దగ్గర అయితే పోలీసులు ఉన్నారు. సో మనం చూసుకోవచ్చు, పూర్తిగా కూడా మొత్తం క్లోజ్ చేసి ఉండడం జరిగింది. సో సుమారు ఇంకా 5 లక్షల మంది ఈ ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించట్లేదంట. సో 5 లక్షల మంది మీద కూడా ఉక్కుపాదం మోపబోతున్నారు. సో మనం చూసుకోవచ్చు, ఈ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా సుమారు ఒక 19 ఎకరాలకు సంబంధించిన బంజారా హిల్స్ ప్రాపర్టీ ఇది. 19 ఎకరాలు 3 సంవత్సరాల నుంచి ట్యాక్స్ అయితే చెల్లించకపోవడంతో ఈ నేపథ్యంలోనే దీన్ని అయితే క్లోజ్ చేయడం జరిగింది. సో చాలా మంది మనం చూసుకోవచ్చు, ఎవరు ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ హోటల్లో అయితే ప్రస్తుతానికి అయితే ఎవరు లేరు. సో దీన్ని అయితే సీజ్ చేశారు. ఇలాంటి హోటల్స్ సిటీలో చాలా ఉన్నాయి. సుమారు ఇంకా 1 లక్ష మంది, అంటే 1 లక్ష బిల్డింగ్స్ పైగా GHMC అధికారులు అయితే కూల్చివేయడం జరుగుతుంది అన్నట్టుగైతే ఒక వార్త వినపడుతుంది. 1,00,000 బిల్డింగ్లు సీజ్ చేయడం, అదేవిధంగా హైడ్రా అధికారులు కూడా వీటి మీద చర్యలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఇలాగ చెరువుల్లో అక్రమంగా కట్టిన ఏ అయితే ఇలాంటి కట్టడాలు ఉన్నాయో సో వాటి మీద కూడా హైడ్రా కూడా చర్యలు తీసుకోబోతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ ట్యాక్స్ పేయింగ్ ఎవరైతే చెల్లించకపోవడంతో సుమారు 4 లక్షల మంది ఇంకా పెండింగ్లో ఉన్నారు. ఆ 4 లక్షల మందికి కూడా వాళ్ళు ట్యాక్స్ చెల్లించకపోతే ఈ విధంగానే సీజ్ చేస్తా ఉన్నట్టుగైతే GHMC అధికారి ఏఎంసీ ఉప్పలయ్య గారు అయితే తెలపడం జరిగింది. సో ప్రస్తుత పరిస్థితి ఇది బంజారాహిల్స్లోని బంజారాహిల్స్ తాజ్ బంజారా హోటల్ పరిస్థితి ఇది. సో ఎలాంటి హోటల్స్ కానీ ఎలాంటి బిల్డింగ్స్ కానీ చాలామంది ట్యాక్స్ పేస్ అయితే ఎవరు చెల్లించడం లేదు. సో వాళ్ళ మీద ప్రభుత్వం GHMC అధికారులు ఉక్కుపాదం అయితే మోపబోతున్నారు. దానికి ఇది ఒక నిదర్శనం చెప్పుకోవచ్చు. ఇది ఒక 5 స్టార్ ప్రాపర్టీ, దీన్ని కూడా సీజ్ చేశారని మనకు అర్థం చేసుకోవచ్చు. సో ఎప్పటికైనా సరే ఎవరైతే ట్యాక్స్ పేయింగ్ ఎవరైతే చెల్లించడం లేదు ప్రాపర్టీ ట్యాక్స్, సో ఖచ్చితంగా గవర్నమెంట్ చెల్లిస్తే ఈ విధమైన చర్యలు వాళ్ళకి దూరంగా ఉంటారు. సో ఖచ్చితంగా ఎవరైతే ట్యాక్స్ చెల్లించలేదో వాళ్ళు ఖచ్చితంగా ట్యాక్స్ చెల్లించండి, ఇలాంటి చర్యలకు చాలా దూరంగా ఉండని గవర్నమెంట్ కూడా చెప్తుంది. సో ప్రస్తుత పరిస్థితి ఇది. కెమెరామెన్ అశోక్తో గోపి, మనం టీవీ, hyderabad.